26 డీలక్స్ లేవండి. 26 యార్డ్లో 16,000, 16,500. 26 డీలక్స్లు, డీలక్స్ రకాలు 26 కష్టంగా ఉన్నాయి చూద్దాం. చూసారా, ఇది డీలక్స్, ఇది మాత్రం.
45 కనుక్కో. 50 రూపాయలకి కనుక్కుంటా, ఆన్లైన్ అడుగుతే ఇప్పుడే. అడుగు. కలపర ఎక్కువను రకరకాలుగా ఉండే.
ఏమో తేజ మీడియాలు 14,000 రాశారు.
అంతరాయం కలుగును. కావున
తేజ మీడియాలు 14,000 రాశారు.
ఖాళీ వాహనములు వెంటనే యార్డు తీసుకుని వెళ్ళవలెను.
మీడియాలే సైజ్ తక్కువ.
వారిపై
బీహార్ వాళ్ళు 14,000 రాశారు. వీటిలో ఏంటంటే అండి, తెలపరు ఉన్నాయి, పిక్కలు తగులుతున్నాయి,
చెత్తా చెదారములు వేయుట
పిక్కలు కూడా ఉన్నాయి దీంట్లో, కాయ ముడుతుంది. ఇదేమో మీడియం బెస్ట్ ఆర్మూరు 14,000 వేశారు. బాగుంది కలర్, మీడియం బెస్ట్ అయినా కలర్ బ్రహ్మాండంగా ఉంది. ఆర్మూరు 14,000 వేశారు.
ఎగుమతి వ్యాపారస్తులకు
14,000 అంటే కలర్ బ్రహ్మాండంగా ఉంది ఆర్మూరు మీడియం బెస్ట్ అయినా.
వ్యాపారస్తులు తమ యొక్క కారులను యార్డు గేటు బయట పార్కు చేసుకుని రావలెను. యార్డు లోపల అంతరాయం కలుగుతుంది.
ఈ మీడియంలోనే శుద్ధంగా కలర్ బ్రహ్మాండంగా ఉన్నాయి. మీడియంలోనే బ్రహ్మాండంగా ఉంది కలరు. 15,000, 16,000 అడిగారు. రంగు బ్రహ్మాండంగా ఉంది తేజ మీడియం 16,000 అడిగారు.
యార్డు నందు పనిచేయు పేమెంట్లు, గుమస్తాలు, హమాలీలు, ముఠా కార్మికులు.
సైజు ఉంది కానీ కలర్ అంతగా లేదు. తేజ 19,000 వేశారు, బెస్ట్ లాగే ఉంది. సైజు ఉంది కానీ చమక్ లేదు దాంట్లో, బాగా ఆరిపోయింది, చమక్ రాలే. సైజు బాగానే ఉంది కానీ చమక్ రాలే. సైజు ఉంది, బెస్టే, 19,000 రాశారు. ఏమో లైట్ చల్లదనం ఉన్నాయి. తేజాలు బెస్ట్లో ఇవి కూడా 18,500 వేశారు. చల్లదనం ఏదో ఒకటి పండు లైట్ చల్లదనం, డ్రై ఉంది కానీ చల్లదనమే, బెస్ట్లే 18,500. డీలక్స్ 19,500, 20,000 రాశారు. తేజ డీలక్స్ కలర్ చమక్ చమక్ అని మెరుస్తుంది కలర్, కలర్ చమక్ మెరుస్తుంది, మెరుస్తుంది కలర్.
20,000.
మీయేనా తెచ్చావుగా? ఈ సైజులు బ్రహ్మాండంగా ఉన్నాయి. తోడేలు తీసేవాళ్ళు వేశారు చల్లదనాలు. 18,000, 18,500, 19,000 దాకా ఎత్తున్నారు. తోడేలు తీసేవాళ్ళు 19 రాశారు, చెబుతున్నాలే రకం బట్టి 18,500, 19,000 రాశారు. తొడియాలకి తొడియాలు తీస్తారండి. సైజు బ్రహ్మాండంగా ఉంది, చల్లదనం.
ఏంది 355 బ్యాడిగి అండి. బెస్ట్, పండు లేదు ఏం లేదు, ఆరుదలు ఉన్నాయి. 15,000 రాశారు. రంగు కూడా బ్రహ్మాండంగా ఉందండి. 15,000 రాశారు. బెస్ట్ అంటే బెస్ట్ ప్లస్ కాదు, బెస్ట్ అంతే. ఆరుదల బ్రహ్మాండంగా ఉంది, మళ్ళీ క్వాలిటీ కూడా బాగుంది.
మళ్ళీ ఏ నెంబర్ 5 8,000.
ఎంత?
8,000.
ఈ కొద్దిగా రంగు బ్రహ్మాండంగా ఉన్నాయండి, పర్లేదు బాగానే ఉన్నాయి. 7,500. ఇవి కూడా రంగు బాగున్నాయి, సీడ్ తాలు రంగు బాగున్న సీడ్ తాలు 7,500 నుంచి. ఇక ఈ నంబర్ 5 తాలు రంగు బ్రహ్మాండంగా ఉందండి, 8,000 రాశారు. 7,500 నుంచి 8,000 రంగులు ఉన్నాయి అడుగుతున్నారు. సీడ్ తాలు. రంగులున్న తేజ తాలు 11,000 రాశారంటండి. ఇవన్నీ తేజ తాలు 11,000 రాశారు. ఆరుదలు ఉంటేనే రాశారండి, ఆరుదలు ఉన్నాయే రాశారు, రంగులు ఉన్నాయి. తేజ 11,000 రాశారు, రంగులు ఉన్నాయి. 355 బ్యాడిగి తాలు కూడా రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయండి, 8,000 రాశారు. చూసారా, రంగు బ్రహ్మాండంగా ఉన్నాయి. రంగులు ఉన్నాయన్నీ 7,500 నుంచి 8,000 అండి. డీలక్స్ రంగులు. 334 తాలు బంగారం తాలు రంగులు ఉన్నాయి. 7,500, 7,500 అంటాడు. 334 తాలు బంగారం తాలు రంగులు ఉన్నాయి, 7,500. ఆరుమూరు తాలే 8,000 అడిగారంటండి. రంగులు లేవులేండి. 8,000 అడిగారంట ఆరుమూరు తాలు. ఏదైతే బాగా రంగులు ఉన్నాయి 9,000 రాశారు ఆరుమూరు తాలు. చూసారా, ఈ రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయని 9,000 రాశారు. ఇవి కూడా 9,000 రాశారు. సూరజ్ 19 లాగా ఉన్నాయి కానీ రైతు 327 అంట ఇత్తనం. బెస్ట్ 13,000 వేశారు. సూరజ్ 19 కింద 327 క్వాలిటీ అంట. Seed colour, light colour. మీడియాల ఆర్మూరు 13,000 వేశారు. మీడియాలండి ఇవి ఆర్మూరు 13,000 వేశారు. రంగు బాగుంది, రంగు బాగుంది, సైజ్ తక్కువ, మీడియం కలర్ బాగుందిలేండి, ఆరుదలు ఉంది, మీడియం ఆర్మూరు 13,000. ఒరిజినలేనా ఇది? ఒరిజినల్ 2043నా? ఒరిజినల్ 2043.
ఆయన కొనేవాడు కాదు మనం.
కలర్ మాత్రం సూపర్గా ఉంది. Colour highlight. గద్వాలా 17,000 వేసారు. డీలక్సే. 2043 సూపర్ ఉంది కలర్. 17,000 వేసారు. 34 డీలక్స్. డీలక్స్ అండి. 334 16,000 వేసారండి. క్వాలిటీ మాత్రం డీలక్స్. సైజు కానీ కలర్ కానీ ఆరుదల కానీ డీలక్స్ 16,000 పడ్డాయి. 334 సూపర్ ఉంది కలర్, సైజు ఆరుదల మీడియం. మీడియము లైట్ చల్లదనాలు ఉన్నాయి. 334లు 12,500 వేసారండి. మీడియం చల్లదనం. ఇది మీడియమే, ఆరుదల ఉంది. 13,000 వేశారు. కానీ సైజు కలర్ పర్లేదండి. మీడియంలో కలర్ బ్రహ్మాండంగా ఉంది. మీడియాలైనా 12,000 నుంచి 12,500 నుంచి 13,000 అంట. ఏమో మీడియం బెస్ట్ 334లు అండి. 14,000, 14,500 ఆరుదలు ఉన్నాయి. మీడియం బెస్ట్లు రంగు బాగున్నాయి. 14,000, 14,500 వేశారంట. 334 మీడియం బెస్ట్ల కింద వస్తాయండి ఇవన్నీ. సింజెంటా బెస్ట్ 14,000, 14,500. బాగుందండి. ఆరుదల బ్రహ్మాండంగా ఉంది. ఆరుదల బెస్ట్ 14,500 బెస్ట్. 5531 సింజెంటా రంగు బాగుందండి. చల్లదనాలు సీడ్ రకాలు.
తేడా వచ్చింది
అవును అవును,
ఎందుకని మూడు బస్తాలు
ఇవన్నీ కర్నూలు అండి సీడ్ రకాలు. ఇందులో 2043 కూడా కొన్నదండి. అయితే అన్ని చల్లదనాలండి. మీరు చూసే అన్ని చల్లదనాలు. ఇది 2043 నీళ్లు కొట్టుకొచ్చినాయి, అన్నీ నీళ్లు కొట్టుకొచ్చినాయి. సైజులు బ్రహ్మాండంగా ఉన్నాయి, కలర్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. నీళ్లు కొట్టుకొచ్చారు. కర్నూలు 11,500 నుంచి 13,000 దాకా వేశారండి. ఇవన్నీ 12,000 13,000 పడితే ఇలాంటివి 11,500 పడ్డాయి. ఇక ఇవి కూడా సింజెంటా బ్యాటికి చల్లదనాలు 12,000. షార్క్ వన్ అండి, లావ్ టైప్ 16,000 వేశారండి. లావు టైపు 16,000 పడ్డాయి. లావు టైప్ అంటే ఇట్లున్నాయి చూడండి. షార్క్ వన్ 3,000 రాశారు. క్లాసిక్ బెస్ట్ సైజ్ ఉంది, కలర్ బ్రహ్మాండంగా ఉంది. 13,000 రాశారు. Best classic.
కలర్ బ్రహ్మాండం ఉంది. బెస్ట్ బెస్ట్ ఆరుదలు ఉన్నాయి. 34లు 15,000. ఇవన్నీ బెస్ట్లు 15,000 ఆరుదలు ఉన్నాయి. బాగున్నాయండి క్వాలిటీ. బెస్ట్లు రంగు బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఉంటే ఉంది సార్, రాసుకోండి.
నెంబర్ 5 మీడియాలు తగులుతున్నాయి చూడండి. తెల్లపర కూడా తగులుతుంది. నెంబర్ 5
ఈ బజార్లో ఉండేది
మీడియాలు ఉన్నాయి, తెల్లపర ఉన్నాయి, పిక్కల సైజులు ఉన్నాయి. 13,000 వేసారండి. నెంబర్ 5 ఇవన్నీ డీలక్స్ అండి, భలే ఉన్నాయి క్వాలిటీలు. ఒరిజినల్ డీలక్స్ 5531 15,000 వేసారు. ఇది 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 మూడు లాట్లు సూపర్గా ఉన్నాయి క్వాలిటీలు మాత్రం. సైజు యమా సైజు ఉన్నాయి చూడండి. కలర్ కూడా హైలైట్. 15,000 సూపర్ క్వాలిటీలు మాత్రం. సైజు కానీ కలర్ కానీ మంచి ఆరుదల. సూపర్ డీలక్స్ ఆరుమూరు 15,000 రాశారు ఈ లాట్. సూపర్ అసలు కలర్ కానీ సైజు కానీ ఆరుదల కానీ రంగు కూడా బ్రహ్మాండంగా ఉందండి. సూపర్ డీలక్స్ ఆరుమూరు 14,500 ఒకళ్ళు వేస్తే ఇంకోళ్ళు కావాలని 15,000 రాశారు. ఎందుకంటే వాళ్ళకి అవసరం ఈ రకం. ఈ రకాలు లేవు పెద్ద యార్డులో. సూపర్ డీలక్స్ రంగు కూడా హైలైట్ చూడండి. ఇవి చూడండి బాగున్నాయి, బెస్ట్ టైప్ లాగే ఉంది. 341 16,000 అడిగారండి.
అరే ఏదైనా 12,000 వాళ్ళకి
బెస్ట్ టైప్లో ఉంది.
అది 13.5 వేసాం రా లాట్. అది 41 21
బెస్ట్ టైప్లో ఉంది మరి. 341 మళ్ళీ చూసారా, బాగుంది కలర్. చల్లదనాలు ఉన్నాయని 5531 సింజెంటా 12,000 రాశారు. మీడియం బెస్ట్లో. ఈ కొద్దిగా సైజు ఉంది, తెల్లపర తగులుతుంది. తెల్లపర తగులుతుంది. ఈ 13,000 అడిగారు. సైజు ఉందని తెల్లపర తగులుతుందని 13,000 అడిగారు. చల్లదనం కిందే అసలు 355 బ్యాడ్కి సూపర్ డీలక్స్ అనుకోండి. ఇప్పుడు వచ్చే దాంట్లో సూపర్గా ఉంది క్వాలిటీ మాత్రం. 17,800 వేశారు. సూపర్ డ్రై ఉంది, మచ్చకాయ లేదు, సైజు ఉంది, colour highlight. Original 355 Byadgi సూపర్గా ఉందండి కలర్. 14,000 అడిగారు. కుబేరా బెస్ట్ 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 14,000 టూ కుబేరా బాగుందండి. డ్రై బాగుంది, కలర్ కూడా బాగుంది. బెస్ట్ కుబేరా 14,000 అడిగారండి. 14,000 అంటే వద్దన్నారు, 15,000 చెబుతున్నారు.
దాంట్లో బెస్ట్లో నెంబర్ 5 అండి, 17,000 వేసారు కౌంటర్ సేల్కి. కౌంటర్ సేల్ వాళ్ళు వేసారు బెస్ట్ 17,000. ఇంకా ఇయ్యేనండి ఉంది డీలక్స్ లైక్ నాకు తెలిసి కనపట్ల నెంబర్ 5 ఉన్న దాంట్లో ఇదే బెస్ట్లు. Number 5 best. 273 అండి డీలక్స్లు. సైజు కలర్ బ్రహ్మాండంగా ఉన్నాయి. 15,000, 15,500 వేసారంట డీలక్స్లు. చూసారా సైజు కానీ కలర్ కానీ సైజులు ఎమ్మా సైజులు ఉన్నాయి డీలక్స్లు ఇవన్నీ. 15,000, 15,500, 273. ఎమ్మా సైజు ఉంది చూడండి.